నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరిలో ఉద్యమంలా కోటి సంతకాల సేకరణ, 60,000 సంతకాల సేకరణ లక్ష్యం కాక ప్రజలు అనూహ్య స్పందనతో దాటిన 70,000 మార్కు వెల్లడించిన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చేపట్టిన కోటి సంతకాల సేకరణ వెంకటగిరిలో ఉద్యమ స్ఫూర్తితో కొనసాగింది. నియోజకవర్గంలో గ్రామాలు, వార్డులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ ప్రజల మద్దతు కూడగట్టి లక్ష్యానికి మించి సంతకాల సేకరణ నిర్వహించాం. వెంకటగిరి నియోజకవర్గంలో సేకరించిన సంతకాలు చేసిన పత్రాలు నియోజకవర్గ కేంద్రం వెంకటగిరి నుండి బుధవారం అనగా 10-12-2025 ఉదయం 10 గంటలకు జిల్లా పార్టీ కార్యాలయంకు, అక్కడి నుండి ఈ నెల 15వ తేదీన తాడేపల్లికు చేరుతాయని నేదురుమల్లి తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన సంతకాల పత్రాలను ఈ నెల 17న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర గవర్నర్ను అందించి ప్రైవేటీకరణను అడ్డుకోవాలని కోరనున్నట్లు చెప్పారు. అటకెక్కుతున్న బాబు కేసులు, సీఎం చంద్రబాబుపై ఉన్న కేసులను గోప్యంగా విచారణ అధికారి ఎవరో తెలియనీయకుండా సాక్షుల నుండి తప్పుడు వాంగ్మూలాలను సేకరించి తనపై ఉన్న కేసుల నీరుగార్చే పనిలో ఉన్నారని నేదురుమల్లి ఆరోపించారు. దిత్వా తుఫాన్ వల్ల వెంకటగిరి ప్రాంతంలో చేనేతలు ఉపాధి కోల్పోయారని, వారిని ఆదుకునేందుకు జిల్లా కలెక్టర్ సైతం వివరాలు సేకరించాలని సూచించిన నేపథ్యంలో వారికి త్వరితగతిన ప్రభుత్వం సాయం అందించాలన్నారు. రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి 8,500 కోట్ల బడ్జెట్తో 17 మెడికల్ కళాశాలలు అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే వాటిని ప్రైవేటు పరం చేసేందుకు ప్రస్తుత ప్రభుత్వం పీపీపీ విధానం అంటూ బిట్కు సంబంధించిన విధి విధానాలు గోప్యంగా ఉంచుతూ తన వారికే కట్టబెట్టే కుట్రలు చేస్తుందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటిని రద్దు చేసి ప్రభుత్వ అధీనంలోకి తీసుకొస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం పట్ల ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుందన్నారు.
దిత్వా తుఫాన్ వల్ల భారీగా వర్షాలు పడ్డా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. కానీ వెంకటగిరిలో చేనేతలు ఎక్కువ ఉన్నందువల్ల మగ్గం పనిచేయడానికి ఇబ్బందులు పడ్డారు. వచ్చి సందర్శించి ఎన్యూమరేషన్ కూడా చేయమన్నారు. ఒక పక్క ఇది జరుగుతుంటే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సందట్లో సడేమియా అన్నట్టు తన మీద ఉన్న కేసుల్ని గుట్టు చప్పుడు కాకుండా ఒక్కొక్కటి ఆఫీసర్ని బెదిరించో తిరిగి తప్పుడు వాగ్మూలం ద్వారా చెప్పించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఉన్న కేసుల్ని మటుమాయం చేస్తున్నారు. నిజంగా మటుమాయం చేస్తున్నారు. ఎందుకు మాయం చేస్తున్నారు అన్నానంటే, ఏం జరుగుతుంది, ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇచ్చిన కేసు మీద దర్యాప్తు ఎవరు చేస్తున్నారు, దాని రిపోర్ట్ ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఎక్కడ బయట రానియటంలా. నేను సచ్చీలుణ్ణి, నిర్దోషిని, నా మీద ఈ విధంగా తప్పుడు కేసు పెట్టింది అప్పటి ప్రభుత్వం, దాని మీద ఇదిగో దర్యాప్తు జరుగుతుంది, ఈ ఆఫీసరు ఎంక్వైరీ ఆఫీసరు ఆయన దర్యాప్తులో నిగ్గు తేల్చారు అని చెప్పొచ్చు కదా, చెప్పటంలా. కానీ కేసులు మాత్రం ఒక్కోటి ఒక్కోటి తెరమరుగైపోతుంది. 500 కోట్లతో ఆంధ్ర రాష్ట్ర జనాభా కోసం ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఎక్కడ కూడా దొంగచాటుగా కానీ తప్పుడు ప్రచారం కానీ లేకుండా పద్ధతి ప్రకారం అవసరమైన ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని, ఉన్నవి 12 అయినా ఇన్ని సంవత్సరాల్లో 17 ఒకేసారి శాంక్షన్ చేసి దాని ఖర్చు 8,500 కోట్లు అవుతుందని నిర్ధారించి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కట్టడం మొదలుపెట్టారు. 17 ఒకేసారి చేయరు. 5 కాలేజీలు రెడీ అయినాయి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సీట్లు కూడా శాంక్షన్ చేసింది. ఈ ప్రభుత్వం మాకు వద్దు అన్నారు. అంటే 5 కాలేజీలు రెడీగా ఎక్కడో టెంపరీగా వేరే బిల్డింగుల్లో కాదు, కట్టిన బిల్డింగుల్లోనే. మిగతా 12 వివిధ దశల్లో ఉన్నాయి. 3,500 కోట్లు ఖర్చు పెట్టారు, ఇంకో 5,000 ఖర్చు పెట్టాలి.
మా దగ్గర డబ్బులు లేవన్నారు ఈ ప్రభుత్వం. మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తాము అన్నారు. ప్రైవేట్ పరం, పిపి. ఇది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రభుత్వమే నిర్వహిస్తుంది ఈ కాలేజీలని. ఎందుకంటే దీంతో పాటు హాస్పిటల్స్ కూడా వస్తాయి, స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది. చదువుకి వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ చేసిన ఈ పనికి మా వల్ల కాదు, ప్రైవేట్ పరం చేస్తా అన్నారు. సరే, జీవోలు ఏమన్నా కనబడుతున్నాయా? కనబడటం లేదు. ఈ పీపీపీ అంటే అసలు ఎవరికీ అర్థం కాదు. భాగస్వామ్యం అంటారు. ఏ విధంగా భాగస్వామ్యం? బిడ్డింగ్ పిలిచాము అంటారు, దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు, మీకు కనబడవు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీ ఉంటుందో వాళ్ళకే కనబడుతుంది. అంటే ఈ ప్రభుత్వంతో కుమ్మక్కైన ఆ సంస్థ కానీ ఆ వ్యక్తి కానీ వాళ్ళ వరకే ఇది తెలుస్తుంది. విలేకరులుగా మిమ్మల్ని అడుగుతున్నా, మామూలుగా ఒక బిడ్డింగ్ పెడితే నెట్కి పోయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు తీయండి. ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో దానికి ఏం పెట్టారో కూడా మాకు తెలియదు, ఎక్కడ కనబడటంలా. ఎందుకు తెలియటం లేదు, ఎందుకు కనబడటం లేదనంటే, మొన్న కొత్తగా తెలియని విషయం ఒకటి బయటకు వచ్చింది. అంటే ఎంత దాచిపెట్టి ఎంత తొక్కు పెడుతున్నారో చూడండి. ప్రైవేట్ వ్యక్తుల పరం చేస్తారంట మెడికల్ కాలేజీని. ఫీ కలెక్షన్ వాళ్ళ చేతిలో ఉంటుందంట, కొన్ని సీట్లు ప్రైవేట్కి ఇస్తారంట. కానీ అక్కడ పనిచేసే వాళ్ళందరికీ మాత్రం జీతాలు ప్రభుత్వం చెల్లిస్తుందంట.
అంటే చెప్పొచ్చేది ఏంటి? మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు, అందుకని జీతం మేము కడతాం. మరి ప్రైవేటు వ్యక్తి వచ్చి చేసేది ఏంటి? పనిచేసే ప్రతి వ్యక్తికి ప్రభుత్వ పరంగా మేము జీతాలు ఇస్తాం. మరి ప్రైవేట్ వ్యక్తి వచ్చి చేసేది ఏంటి? ఏం ఎక్స్పర్టీస్ తీసుకువస్తున్నాడు? మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది, హాస్పిటల్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది. నీకు లేని ఎక్స్పీరియన్స్ బయట వాళ్ళకి ఏముందని ఎంత దుర్మార్గం చూడండి. ప్రభుత్వ కాలేజ్ అన్నా, ప్రభుత్వ ఆసుపత్రి అన్నా, ప్రభుత్వ సంస్థ అన్నా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఇది ప్రజల ఆస్తి. ప్రభుత్వ సంస్థ అంటే అది ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తిని తనకు నచ్చిన వాళ్ళకి, తన అనుయాయులకి కట్టబెట్టాలని చూస్తున్నారు. దాని మీద మళ్ళీ ఖర్చు మాత్రం ప్రభుత్వం భరిస్తుందంట. అంటే విషయాలు తొక్కిపెట్టేస్తున్నారు, తెలియటంలా. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చెల్లుబాటు కాదు. చెప్పిన తర్వాత అయినా కూడా 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇన్ఛార్జీలు కానీ మా అందరికీ మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల నుంచి అభిప్రాయం సేకరించండి. ఈ ప్రభుత్వం చేస్తుంది కరెక్టా లేదా మనం చేస్తుంది కరెక్టా? ఒక ఫామ్ తీసుకొని వెళ్ళండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. స్వచ్ఛందంగా మనం చేసింది కరెక్ట్, ప్రభుత్వం పరంగానే ఉండాలి ఈ మెడికల్ కాలేజీలు, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతిని అరికట్టాలి, దాన్ని సమర్థించము అంటే వాళ్ళని సంతకం పెట్టమని చెప్పండి అని మాకు మేము పార్టీ పరంగా 1 కోటి సంతకాలన్నా సేకరించగలిగితే ప్రజల ఒపీనియన్ తెలిసి వస్తుంది అని మాకు నిర్దేశించడం జరిగింది. అనూహ్యంగా ఊర్లకు వెళ్ళినా, టౌన్లోకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా కూర్చొని పెట్టి కాఫీ ఇచ్చి మరీ సంతకం పెడుతున్నారు.
ఇళ్లల్లో ఆయన సంతకం పెట్టిన తర్వాత ఒక నిమిషం ఉండండి, మా భార్య కూడా వచ్చి పెడుతుంది, మీరు చెప్తే కాదని అంటే లేదు లేదు ఆమె పెట్టాలంది. ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడుతున్న సంతకాలు ఇవి. వారి అభిప్రాయం ఈ సంతకాల ద్వారా తెలియజేశారు. ప్రతి దగ్గర, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో విలేకరు మిత్రులు అకంపెనీ అవడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరిని బెదిరించో, మాటలతో మభ్యపెట్టో ఉన్న విషయాలు తెలిపటం కానీ తెలుగుదేశంలాగా మోసం చేయలే. ఉన్న విషయం తెలియజేసాం, ఇష్టం ఉంటేనే సంతకం పెట్టమన్నాం. మేము అనుకున్న, మేము నిర్దేశించుకున్న కోటి కన్నా దాటింది. ఒక 60,000 అని మేము అనుకుంటే ఎగ్జాక్ట్ లెక్క రేపటికి వస్తుంది. ఎందుకంటే మనం దాన్ని డిజిటైజ్ కూడా చేస్తున్నాం. 70,000 దాటింది. వెంకటగిరి నియోజకవర్గంలో 70,000 దాటింది. రేపు కరెక్ట్ నంబర్ ఇస్తారు. రాష్ట్రం అంతా ఇదే. నార్త్ ఆంధ్ర వైజాగ్ ఏరియా అయినా, గోదావరి అయినా, కృష్ణా గుంటూరు అయినా, రాయలసీమ అయినా ప్రతి దగ్గర ఇదే స్పందన. ఇది చూసి ఓర్వలేక మేమంటాం కదా పచ్చపత్రికలో కష్టపడిపోతున్నారంట, సంతకాలు అవటం లేదంట, హైదరాబాద్ పంపించామంట, అక్కడి నుంచి తిరిగి టపా వచ్చిందంట, సమయం పొడిగించారంట. మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా. నంబర్స్ కూడా దాటడానికి కారణం అదే. ఈ సైక్లోన్ వల్ల సమయం పొడిగించడం జరిగింది. గవర్నర్ గారి అపాయింట్మెంట్ ఆయనకున్న ఇబ్బందుల వల్ల, టైం వల్ల ఇచ్చిన డేట్ మళ్ళా ఎక్స్టెండ్ చేస్తే దానివల్ల జరిగిందే కానీ దానివల్ల ఇంకా పెరుగుతూ పోతుంది, నంబర్ పెరుగుతుంది. అంటే చూసి ఓర్వలేక ఏదో రకంగా బురద జల్లాల.
రేపు ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాల నుంచి మేము సేకరించిన ఈ సంతకాల పేపర్లని బాక్సుల్లో ప్యాక్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి 15వ తేదీన అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ నుంచి తాడేపల్లికి చేరుకుంటాయి. 16 తర్వాత 17 ఉదయం గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి వివరించి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీర్పు, రెఫరెండం అంటారు. ఏదో ఇంట్లో కూర్చొని రాసింది కాదు ఇది, ప్రభుత్వానికి తెలుసు. మీ ఈ బిడ్లో అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు అదన్నా చెప్పండి, డేట్లు చెప్పండి. 17 కాలేజీలు పీపీపీ పద్ధతిలో బిడ్డింగ్ ఓపెన్ ఫర్ ఎనీవన్ అన్నారు. ఒక డేట్ పెట్టారా? ఎవరికన్నా తెలుసా ఏ డేట్ పెట్టారు? అప్లికేషన్స్ ఈ డేట్ లోపల రావాలి ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ అది రిలీజ్ చేయలే. ఏమన్నా అంటే దీనికి ఒక డేటు, దానికి ఒక డేటు, ఇంకో దానికి ఒక డేటు, ఎందుకంటే రకరకాల డేట్లు అన్నారు. అంటే కష్టపడి లోడి వెలికి తీస్తే ఏదో ఒకటి అర వస్తున్నాయి. అంత గోప్యంగా పెడుతున్నారు, అంత సీక్రెట్గా పెడుతున్నారు. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నారు. ఇచ్చిన వాగ్దానాలు, అది ఎన్నికల వాగ్దానాల, చెప్పిన మాటల చెత్తబుట్టలో పడేస్తున్నారు. జనాలను మోసం చేయటం అలవాటైంది. మా మాటలు ఇలాగే ఉంటాయి, మా మాటలు ఇలాగే మోసపూరితంగానే ఉంటాయి అని ప్రతిసారి చెప్తున్నారు, అలాగే నిరూపించుకుంటున్నారు, అలాగే కొనసాగిస్తున్నారు. నిరుద్యోగ భృతి ఏమైంది? అమ్మాయిలకి 18 సంవత్సరాలు రాగానే 1500 నెలకి ఏమైంది? ఆ ఊసే లేదు.
ఇప్పుడు ప్రభుత్వ ఆస్తిని, అంటే ప్రజల ఆస్తిని ప్రైవేట్ పరం చేయాలనే దానికి నిరసనగా చేసిన ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయం చేసిన ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల అభీష్టం మేరకు ప్రభుత్వ పరంగానే కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.